కార్తీక దీపం అజ్ఞానంపై వెలుగు విజయం. అనగనగా ఒక చిన్న పల్లెటూరిలో భక్తిపరురాలైన కార్తీకమ్మ అనే వృద్ధురాలు ఉండేది. ఆమెకు సంపద లేదు, కానీ కార్తీక మాసం అంటే అమితమైన భక్తి. శివుడికి విష్ణువుకు ఇష్టమైన ఈ మాసంలో ఉపవాసం, దీపారాధన చేస్తే సకల పాపాలు తొలగి మోక్షం లభిస్తుందని ఆమె ప్రగాఢంగా నమ్మేది. కార్తీకమ్మ ఇంటిలో దీపాలు వెలిగించడానికి, నూనె కొనడానికి కూడా డబ్బులు లేవు. అప్పుడే ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. ధనం కంటే ముఖ్యమైనది చిత్తశుద్ధి కదా అనుకుంది. కార్తీకమ్మ ప్రతి సాయంత్రం కార్తీక మాసపు సంధ్యావేళలో నది ఒడ్డున ఉన్న పాత రావి చెట్టు దగ్గరకు వెళ్ళేది. ఆ చెట్టు కింద ఉన్న చిన్న శివలింగం మరియు పక్కనే ఉన్న తులసి కోట దగ్గర దీపం పెట్టడానికి ఆమె వద్ద నూనె లేదు. ఒకరోజు ఆమె ఎంతో బాధతో శివలింగం ముందు మోకరిల్లింది. ఓ హరిహర, నాకు మిమ్మల్ని పూజించడానికి తగినంత ధనం లేదు. అందుకే ఈ రోజు నుండి నూనెకు బదులుగా నదిలోని నీటిని దీపంలో పోసి నా కన్నీటి ప్రార్థనతో దీపం వెలిగిస్తాను, నా భక్తిని స్వీకరించండి అని వేడుకుంది. ప్రతి సాయంత్రం ఆమె దీపపు ప్రమిదలో నది నీటిని నింపి అందులో పత్తివత్తిని పెట్టి కళ్ళ నుండి రాలిన కన్నీళ్లతో తడిపి శివకేశవులను తలుచుకుని నిప్పు అంటించేది. అద్భుతం జరిగింది. ఆమె పవిత్రమైన భక్తికి, చిత్తశుద్ధికి మెచ్చిన దైవం ఒక అద్భుతాన్ని సృష్టించారు. కార్తీకమ్మ పెట్టిన నీటి దీపం సాధారణ నూనె దీపం కంటే వెయ్యి రెట్లు ఎక్కువ ప్రకాశవంతంగా వెలగడం మొదలుపెట్టింది. ఆ దీపం వెలుగు చుట్టూ ఉన్న చీకటిని, ఆ ప్రాంతంలోని ప్రజల అజ్ఞానాన్ని కూడా తొలగిస్తున్నట్లు అనిపించింది. ఆ దీపం యొక్క పవిత్ర కాంతిని చూసిన గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. కార్తీకమ్మ నిస్వార్థ భక్తి గురించి తెలుసుకున్నారు. ఆమె భక్తి ముందు ధనం, విలాసాలు ఎంత అల్పమైనవో అర్థం చేసుకున్నారు. కార్తీక మాసం సందేశం ఈ విధంగా ఉంది. ఆ రాత్రి శివుడు మరియు విష్ణుమూర్తి హరిహర రూపంలో కార్తీకమ్మకు దర్శనమిచ్చి, ఓ బిడ్డ, కార్తీక మాసం అనేది కేవలం దీపాలు వెలిగించడానికి కాదు. ఇది మనలోని అహంకారం అనే చీకటిని జ్ఞానం అనే వెలుగుతో తొలగించుకోవడానికి. నీవు నీటితో దీపం వెలిగించినా నీ భక్తి అనే నూనె ఆ దీపాన్ని శాశ్వతంగా వెలిగించింది, నీకు మోక్ష సిద్ధించింది అని ఆశీర్వదించారు.
ఆ రోజు నుండి కార్తీకమ్మ కథ ఆ పల్లెటూరులో ప్రతి కార్తీక మాసంలో చెప్పుకునే భక్తికి, నిస్వార్థ ప్రేమకు ప్రతీకగా నిలిచింది. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, కార్తీక మాసంలో దీపారాధన యొక్క అసలు ఉద్దేశం బాహ్య ఆడంబరం కాదు, అంతరంగంలో దేవుడిపై అచంచలమైన విశ్వాసం మరియు ప్రేమ. స్వచ్ఛమైన భక్తితో చేసిన చిన్న పని కూడా మహా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.